TV ప్రేక్షకులకి స్వాగతం. నిత్య నిజం పలికే బిఎన్బి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ రాజధాని ఎక్కడా? ఉమ్మడి రాజధాని హైదరాబాద్ ఈ సంవత్సరంతో పూర్తి అయిపోతుంది. కానీ ఇప్పటి వరకు ఆంధ్రప్రదేశ్ రాజధాని ఫలానా అని ఇంతవరకు కేంద్రము కానీ రాష్ట్ర సంబంధిత వ్యక్తులు కానీ కేటాయించకపోవడం గమనార్హం. కృష్ణా జిల్లాకు చెందిన ఒక వ్యక్తి కోర్టులో పిల్లు వేశారు. 2034 వరకు కూడా ఉమ్మడి రాజధాని హైదరాబాదే ఉండాలి. ఇప్పటి వరకు ఆంధ్రాకి సంబంధించిన అసలు అప్పులు కానీ ఆస్తులు కానీ పూర్తిగా విడదీయలేదు. అనంతరామే కమిషన్ లేక కృష్ణస్వామి కమిషన్ వీళ్ళందరూ కూడా చెప్పినట్టుగా ఇవాళ వరకు అన్ని రకాలుగా విడదీయలేదు. ఆంధ్రప్రదేశ్ని విభజించారు, ఆంధ్రాని విభజించారు. కానీ నేటికి కూడా ఒక నిర్దేశిత రాలేదు. అటు చూస్తే అమరావతి అరాకొరాగా ఉన్నది, ఇటు చూస్తే ఈ ముఖ్యమంత్రి మూడు ప్రాంతాలు అంటూ అమరావతిని అటు ఇటు కాకుండా నడిమధ్యలో వదిలేశారు. కాబట్టి కేంద్రం ఇప్పటికైనా దయచేసి కళ్ళు తెరిచి న్యాయస్థానాలకు విలువలను పెంచండి. న్యాయస్థానంలో ఆ రోజున మూడు రాజధానులు కాదు, ఒకే రాజధాని, ఆంధ్ర రాజధాని అమరావతి, అమరావతిని తక్షణమే అభివృద్ధి చెందించాలి అని చెప్పి కోర్టు ఉత్తర్వులు ఇస్తే ఆ కోర్టుని బేఖాతరు చేసిన ప్రస్తుత ముఖ్యమంత్రి. కానీ ఇదంతా పక్కన పెట్టి రాష్ట్ర ప్రజలను అనాథులు చేసి రాజధాని లేని ప్రజలను చేస్తున్నారు. తల్లి లేని తండ్రి లేని అనాథులు ఎంత తక్కువో రాష్ట్రానికి రాజధాని లేకపోవడం అంతే తప్పు. అనాథులుగా మారిపోయిన 5 కోట్ల ఆంధ్ర జనం ఎలా దీనికి పరిష్కారం? మోడీ గారు అయ్యా, దయచేసి మా రాజధాని ఎక్కడుందో చెప్పండి. ఈ రోజు కన్నా మా రాజధాని పలానా అని చెప్పి చూపిస్తే బాగుంటుంది. పదేళ్ళు వచ్చిన కొడుకు తండ్రిని చూపించు అమ్మా అంటూ తల్లిని అడుగుతాం ఎంత సహజమో, 10 ఏళ్ళు నడిచిన ఇంతవరకు కూడా రాజధాని లేకపోవడం ఏపీకి అంతకంటా దుర్మార్గత్వం వెనకబడిన పరిస్థితుల్లో ఇంకొకటి లేదని ప్రజలు, తెలుగు ప్రజలు ఆవేదన చెందుతున్నారు. ఆంధ్ర ప్రజలను ఆదుకో అయ్యా మోడీ గారు. ఇప్పటికైనా అమిత్ షా గారు హోంశాఖలో ఉన్నారు, మీరు అన్ని శాఖల కార్యదర్శులకి ఏపీ రాజధాని ఉమ్మడి రాజధాని హైదరాబాదే అని ప్రకటించాలి, దయచేసి మా ఆమోదన తెలియజేస్తున్నాం అంటూ ఏపీ ప్రజలు తల్లడిల్లుతున్నారు. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching our channel.